పైపుల రోడ్డు అండి కనపడే ఆ రోడ్డు అటు అటు చూడు, అది పైపుల road. Just one hundred metres ఉంటుందండి మనకి అంబాపురం. ఇది ఈస్ట్ ఫేస్. మొత్తం నూట ఇరవై గజాల్లో కట్టారు. ఇది మీకు డబుల్ బెడ్రూము. ఇక్కడ కూర్చుంటానికి ఇది కూడా ఉంటుంది. బండి పెట్టుకోవచ్చు, బండి బయటైనా పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ చెప్పుల స్టాండ్ కూడా ఇచ్చారండి. స్టెప్స్ ఇది పైకి. ఇది జీ ప్లస్ వన్ అంటే మనకి కట్టి మాత్రం గ్రౌండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. పై దానికి కూడా ప్లాన్ ఉంది, మీరు తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది కూడా సందు ఇచ్చారు. సందు కూడా మనం చూడవచ్చు. వాష్రూమ్ కూడా ఇచ్చారు. మీకు మళ్ళీ అలా లోపల నుంచి కూడా చూపెడతానండి, ఇలా మామూలుగా చూపెడతాను. మనకి ఇక్కడ వాష్రూమ్ కూడా ఇచ్చారు, అంటే బట్టలు ఉతుక్కోవడానికి ఇటు వాటికి. మీకు అటు నుంచి చూపెట్టినప్పుడు ఈ డోర్లు తీసినప్పుడు కనబడుతుంది మొత్తం క్లియర్గా. ఇది మన మెయిన్ ఎంట్రన్స్ అండి. గజాల్లో కట్టారండి డబుల్ బెడ్రూము. మీకు పైన కింద కూడా ప్లాన్ అప్రూవ్డ్ ఉంది, కానీ కింద ఇస్తున్నారు. ఇది స్పేసియస్గా ఉంటుందండి. మీకు హాల్ కూడా చాలా పెద్ద హాలు. మీరు త్రీ ఫోర్ ఫైవ్ సోఫా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పూజా మందిరం కూడా ఇచ్చారండి. పూజా మందిరం, పూజా మందిరంతో పాటు పూజకి కావాల్సిన సామాన్లు, పుస్తకాలు ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు మనం. ఇది వచ్చేమో టీవీ యూనిట్ అండి. మీరు చూడొచ్చు టీవీ యూనిట్. బొమ్మలు అలా డెకరేషన్ పెట్టుకోవచ్చు. అలాగే పిల్లల పుస్తకాలు కానీ ఫైల్స్ కానీ పెట్టుకోవడానికి. మీకు ఇక్కడ ఇంకొక ఇది కూడా ఇచ్చారు. దీంట్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకున్నారు అనుకోండి, మీకు ఓపెన్ కిచెన్. సో ఇక్కడి నుంచి మీరు అన్ని అందుకోవచ్చు. ఇది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ మోడర్న్ కిచెన్ ఏనండి. అన్ని మోడర్న్ కిచెన్, అన్ని పైన కింద. ఈ పైన కూడా ఇచ్చారండి, చూడొచ్చు మీరు. ఆ పైన పైన కూడా సెల్ఫ్లు ఇచ్చారు, పైన కూడా చూడొచ్చు. అలాగే ఇక్కడ కూడా ఇవన్నీ ఇచ్చారు. ఎగ్జిట్ ఫ్యాన్కి పైపులు అన్నీ జరుగుతున్నాయండి. Maximum fifteen days one month వరకు ఉంటుంది. ఇవి టూ బెడ్రూమ్స్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
చాలా అందంగా గ్రీనరీ కూడా డెకరేషన్ అదంతా చేశారు. సీలింగ్ కూడా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదిగోండి, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మీకు ఇక్కడ ఒక బాత్రూమ్ ఉందని కూడా తీస్తే తప్ప తెలీదు. బాత్రూంలో కూడా చాలా స్పేసియస్ బాత్రూమ్ అండి. మీరు బాత్రూమ్ డోర్ సపరేట్ ప్లస్ ఇది. అలాగే ఇక్కడ బట్టలు పెట్టుకోవడానికి ఇది, ప్లస్ ఇదేమో బీరువా పెట్టుకోవడానికి ఇచ్చారండి. బీరువా పెట్టుకోవచ్చు. అలాగే పైన కూడా సెల్ఫ్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇదిగోండి, ఇక్కడ మీకు హాల్లో నుంచి సందులోకి వెళ్ళడానికి కూడా మీకు గుమ్మం ఇచ్చారు, వెళ్ళొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇదిగోండి, ఇది వాష్రూము. ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా మీకు సోపులు పెట్టుకోవడానికి గారికి కూడా ఇచ్చారండి. మీరు చిన్న సెల్ఫ్ లాంటిది వచ్చింది, చూడొచ్చు. ఇదిగోండి, ఇది బట్టలు పెట్టుకోవడానికి సెల్ఫ్. ఇటు పక్కన ఒక సెల్ఫ్, అటు పక్కన ఒక సెల్ఫ్ వచ్చిందండి.